హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది మండే రోజు వ్లాగ్ అండి. మండే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ని షేర్ చేస్తాను. సాహితీ, సాత్విక్ ఇద్దరు మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. చెప్పాను కదండి, వీళ్ళిద్దరికీ ఎగ్జామ్స్ అనమాట. ఒక 2.5 అవర్స్ మాత్రమే ఎగ్జాము. ఇప్పుడు 8 o'clock అయింది. 8:15 నుంచి 10:30 వరకు ఎగ్జామ్ అనమాట. వాళ్ళు ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గర 11 o'clock అవుతుంది. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, అంటే సండే వ్లాగ్లో చెప్పాను కదా, రేపటి నుంచి చలి ఎక్కువ అవుతుందంట, రేపటి వీడియోలో చూపిస్తాను క్లైమేట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇప్పుడు 8 o'clock అయిందండి. చూసారు కదా బయట మంచు ఎలా ఉందో. వింటర్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా ఈ రోజు నుంచే స్టార్ట్ అయిందనమాట. ఇంక ఈ విధంగా మంచు పట్టడం అంటే ఈ రోజు నుంచి చలి ఇంకా పెరుగుతుంది. మామూలుగానే ఇప్పుడు ఎక్కువ ఉంది, ఇంక ఈరోజు ఫుల్ మంచు పట్టడం వల్ల ఇంకా <laughs> కొంచెం ఎక్కువ చలిగా అనిపించింది. బట్ కొంతసేపటికి ఎండ వచ్చేసిందిలేండి. బట్ మార్నింగ్ అయితే మంచు చాలా ఎక్కువ ఉంది, అసలు బయటికి రాలేకపోయాము. పాపం సాహితీ, సాత్విక్ ఇద్దరు నిద్ర లేచి స్నానం చేసి రెడీ అయ్యి స్కూల్కి వెళ్తున్నారు. పిల్లలు అయితే చాలా సఫర్ అవుతారండి. ఈ క్లైమేట్ ఎలా ఉంటుంది కాబట్టే ఇక్కడ వింటర్లో పిల్లలకి ఆల్మోస్ట్ వింటర్ స్టార్ట్ అవ్వగానే హాలిడేస్ ఇచ్చేస్తూ ఉంటారు. సాహితీ, సాత్విక్ ఫస్ట్ స్టాండర్డ్లో ఎల్కేజీ, యూకేజీ టైంలో అయితే వింటర్ స్టార్ట్ అవ్వగానే హాలిడేస్ ఇచ్చేసేవారు అనమాట. ఇంక ఇప్పుడు వాళ్ళు కొంచెం పెద్ద క్లాస్లోకి వెళ్ళారు కాబట్టి ఇంకా ప్రజెంట్ అయితే స్కూల్ ఉంది. చిన్న పిల్లలకి అంటే nursery, LKG, UKG, first standard ఆ పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేస్తారనమాట ఇక్కడ వింటర్ స్టార్ట్ అవ్వగానే. ఇంకా డాబా పైన చూపిస్తున్నానండి మీకు. సో మంచు చూసారు ఎలా ఉందో, ఫుల్ మంచు పట్టేసింది, చాలా చల్లగా ఉందన్నమాట. చలి ఎక్కువ అవుతుంది అన్నప్పుడు మాకు అప్డేట్ వచ్చేస్తుందండి, ఫోన్లో వస్తుంది అనమాట. మనకి రేపు ఎండ ఎక్కువ అవుతుంది అని సమ్మర్లో వస్తూ ఉంటుంది కదా, లేదంటే వర్షాకాలంలో కూడా రేపు వర్షం పడే సూచన ఉంది అని వచ్చినట్టే మనకి ఫోన్లో తెలిసిపోతుంది అనమాట. రేపు ఫుల్ మంచు పడుతుంది, చలి ఈ రోజు కంటే ఎక్కువ ఉంటుంది అట్లా తెలుస్తుంది అనమాట. ఈ వింటర్లో మనకే మార్నింగ్ లేవడం చాలా కష్టం. ఇంకా పిల్లలు మార్నింగే నిద్ర లేచి స్నానం చేసి స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళకి పాపం చాలా టఫ్. బట్ ఇప్పుడు ఎగ్జామ్స్ కాబట్టి ఇంకా వెళ్ళక తప్పదండి. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒక 1 వీక్ హాలిడేస్ ఇస్తారు అనుకుంటున్నాను. చలి ఇలాగే ఉంటే కనుక ఇంకా హాలిడేస్ ఒక 10-15 డేస్ అట్లా హాలిడేస్ అయితే ఎక్స్టెండ్ చేస్తారు.
నేను ఈరోజు అసలు ఇంక ఎండ రాదేమో అని అనుకున్నానండి మార్నింగ్ ఈ క్లైమేట్ చూసి. బట్ కొంతసేపటికే ఎండ వచ్చిందనమాట. మన ఆంధ్ర, తెలంగాణలో కూడా చలి చాలా ఎక్కువగానే ఉందంట కదండీ. ఈ ఇయర్ ప్రతి చోట కూడా చలి ఎక్కువగానే ఉంది. బట్ అక్కడ చలి వేరు, ఇక్కడ చలి వేరండి. ఇక్కడ చలి ఏంటంటే కాళ్ళల్లోంచి, చేతుల్లోంచి కూడా వచ్చేస్తూ ఉంటదనమాట. కాళ్ళకి సాక్సులు లేకపోతే అసలు నైట్ నిద్ర పట్టదండి. అంత చల్లగా అయిపోతాయి కాళ్ళు, చేతులు ఇవన్నీ కూడా. మన సైడ్ చలి ఏంటంటే మనం మార్నింగ్ టైంలో స్వెటర్ వేసుకోని అవసరం లేదు. నైట్ టైంలో లేదంటే మార్నింగ్ టైంలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం స్వెటర్ వేసుకుంటాం. ఇక్కడ ఏంటంటే ఇంక 24 అవర్స్ స్వెటర్ ఉండాల్సిందే. స్వెటర్ లేకుండా అస్సలు ఉండలేమన్నమాట. అలాగే ఇప్పుడు చలి ఎక్కువైంది కాబట్టి ఇంకా కాళ్ళకి సాక్స్‌లు ఇవన్నీ కూడా వేసుకోవాలి. పిల్లలైతే మాత్రం ఇంకా చెవులు కూడా కవర్ చేసుకోవాలండి. ఆల్రెడీ సాత్విక్కి ఆ చెవు పోటు అంతా కూడా స్టార్ట్ అయింది. సో, ప్రెజెంట్ మెడిసిన్స్ యూస్ చేస్తున్నాం కాబట్టి సాత్విక్కి తగ్గిందండి. మరీ అంత ఎక్కువ లేదు కానీ ఒక్కరోజు మాత్రం చెవు పోటు అని చాలా పేచీలు పెట్టాడు కానీ తర్వాత అది తగ్గింది. పిల్లలు ఎక్కువ సఫర్ అవుతారండి. ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్‌లో అయితే సాహితీ, సాత్విక్ ఇద్దరికీ కాళ్ళకి సాక్స్‌లు వేసుకోకుండా తిరిగితే కాళ్ళు వేళ్ళు వాచిపోయి ఎర్రగా రెడ్‌గా అయిపోయాయండి. అయిపోయేవన్నమాట. నాకేం తెలిసేది కాదు. ఏంటి పిల్లల కాళ్ళు వేళ్ళు ఇలా అయిపోయాయి, రెడ్‌గా అయిపోయాయి అని చాలా బెంగ పెట్టేసుకునేదాన్ని. అప్పుడు హాస్పిటల్‌కి వెళ్తే అప్పుడు చెప్పారనమాట డాక్టర్స్. ఈ వింటర్ చలికి పిల్లలు సాక్స్ లేకుండా తిరిగితే స్వెల్లింగ్ వచ్చేస్తది, వాచిపోయి ఇలా అయిపోతాయి అని చెప్పారనమాట. ఇంక అప్పటి నుంచి వింటర్ స్టార్ట్ అయింది అంటే ఇంకా కాళ్ళకి వాళ్ళకి సాక్స్‌లు ఉంటాయి. ఇంకా టోపీ, స్వెటర్ ఇవన్నీ కూడా ఇంకా 24 అవర్స్ ఉంటాయి. సో, అలా ఉంటదన్నమాట ఇక్కడ చలి అయితే. సాహితీ, సాత్విక్ ఇద్దరిని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసారు అర్జున్. ఇంకా ఆయన వచ్చిన తర్వాత వేడి వేడిగా కాఫీ కలుపుకుంటున్నాం. ఇంక వింటర్‌లో బయట చలికి వేడివేడిగా మార్నింగ్ ఒక కాఫీ పడాల్సిందే అండి. ఇంకో వింటర్‌లో మార్నింగ్ టైంలో కాఫీ కానీ, టీ కానీ తాగుతాము. నేను రెగ్యులర్‌గా తాగను కానీ అర్జున్ అయితే కంపల్సరీ కాఫీ లేదంటే అల్లం టీ పెట్టమంటారనమాట మార్నింగ్ మార్నింగే. ఇంక బయట అంత చల్లగా ఉంటే వేడివేడిగా టీ, కాఫీ ఇవన్నీ కూడా ఇంకా వింటర్‌లో మ్యాండేటరీ అనమాట. ఇంకా మార్నింగ్ టీవీలో న్యూస్ చూస్తూ ఇక్కడ కాఫీ అయితే తాగుతున్నాం. మామూలుగా కాఫీ, టీ తాగేటప్పుడు మేము బాల్కనీలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ తాగుతాము. ఇంక ఈ వింటర్‌లో మార్నింగ్ మార్నింగే ఆ బాల్కనీ డోర్ తీయాలి అంటేనే భయం. అంత చల్లగా ఉంటదన్నమాట. బాల్కనీలో కూర్చోలేము. ఎండొచ్చే టైంకి అయితే కూర్చోవచ్చండి. మార్నింగ్ టైంలో కొంతసేపు ఎండ ఉంటుంది అక్కడ. ఆ టైంలో ఇంకా బాల్కనీలో కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేయడం అలా ఉంటుంది. ఇంక తర్వాత అక్కడ ఎండ వెళ్ళిపోతుంది. మళ్ళీ డాబా పైకి వెళ్తామన్నమాట.
ఇంకిక్కడ రూమ్‌లోనే కూర్చుని కాఫీ అయితే తాగుతున్నాము. ధనుర్మాసం స్టార్ట్ అయింది కదండీ! ఇంకా మన ఆంధ్రాలో సంక్రాంతి హడావిడి అయితే మొదలవుతుంది. అంటే ధనుర్మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి చక్కగా అందరి గుమ్మాల్లో ఆవు పేడ కల్లాపు చల్లి, ఆవు పేడతో కల్లాపు చల్లుకొని పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకుంటారు బియ్యపిండితో. సో, ధనుర్మాసం మొత్తం భలే ఉంటుందండి. గొబ్బెమ్మలు పెట్టుకుంటారు. ఆ ముగ్గులు పెట్టడం అవన్నీ కూడా నేను చాలా మిస్ అవుతూ ఉంటాను. ఇంకిక్కడ పెరుగండి 3 డేస్ అయింది నేను తోడు పెట్టి. ఈరోజు అది కొంచెం ఇట్లా ఉందనమాట. బట్ స్మెల్ వచ్చేసింది. ఇక్కడ వింటర్‌లో పాలు తోడు పెడితే 3, 4 డేస్‌కి తోడుకుంటుందండి. అది కూడా ఒక్కొక్కసారి స్మెల్ వచ్చేస్తదనమాట. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వరకు పాలుంటాయి. ఆ పాలు మొత్తం తోడుపెట్టాను. అవంతా కూడా స్మెల్ వచ్చేసింది ఇప్పుడు. అది ఇంకా వేస్ట్ అనమాట. ఇంకా వింటర్‌లో ఇక్కడ పెరుగు యూస్ చేయడమే చాలా తక్కువ. ఇంకా పిల్లలు ఎప్పుడైనా అడుగుతారేమో అని తోడు పెడతాను. అవి తోడుకోవు. ఇంకా బయట నుంచి తెచ్చుకోవడమే. ఇంక ఇక్కడ ఎంత చలున్నా ఏమున్నా వంట చెయ్యాలి కాబట్టి మళ్ళీ నేను ఇక్కడ కిచెన్‌లోకి అయితే వచ్చేసాను. ఒక పక్కన రైస్ పెట్టాను. ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అర్జున్ లంచ్ బాక్స్ తీసుకువెళ్తారు కదండి. ఇంకా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ రెండు కూడా ప్రిపేర్ చేయాలి. సాహితీ, సాత్విక్ ఇద్దరూ ఇంకా మార్నింగ్ ఎర్లీగా వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం రాగి జావా అలాగే బాయిల్డ్ ఎగ్ ఇస్తున్నాను అనమాట. బాయిల్డ్ ఎగ్ తిన్నా తినకపోయినా ఒక గ్లాస్ రాగి జావ తాగేసి వెళ్ళిపోతారు. ఇంకా 11 o'clockకి వచ్చి వాళ్ళకి తినాలనిపిస్తే ఏమైనా స్నాక్స్ చేసి పెడుతున్నాను, లేదంటే ఇంక డైరెక్ట్ భోజనం చేసేస్తున్నారు అనమాట. ఇంకా ఈరోజు లంచ్లోకి నేను చిక్కుడుగాయ పాలు పోసి ఇగురు పెట్టాను, చిక్కుడుగాయ కర్రీ. ఇంకా ప్రిపరేషన్ ఏం చూపించట్లేదులేండి, అది చాలా ఈజీ, చాలా వీడియోస్లో మీరు చూసే ఉంటారు. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఉప్మా చేసుకున్నాం. ఉప్పుడు రవ్వ ఉప్మా అండి, అంటే బియ్యం రవ్వ ఉప్మా అనమాట. ఇంక ఇక్కడ వింటర్లో మనం ఏం వండుకున్నా ఏం తింటున్నా సరే వేడి వేడిగా తినేయాలి. ఇంకా వండినవి వండినట్టు ప్లేట్లో పెట్టుకుని తినేస్తేనే మనకి కొంచెం తినాలనిపిస్తుంది. అది చల్లారితే మాత్రం ఇంకా అస్సలు చల్లగా అయిపోయి ఇంక తినాలనిపించదు అనమాట. ఆకలి కూడా వేయదు. వేడి వేడిగా తింటేనే కొంచెం ఏదో అలా వెళ్తుందనమాట. ఇంక ఇక్కడ ఉప్మా తయారు చేసి వేడివేడిగా అర్జున్కి అయితే పెడుతున్నాను. చూసారు కదండి, కొంతసేపటికి ఇప్పుడు టైం 9:30 అయింది. 9:30కి ఫుల్ ఎండ వచ్చిందనమాట. ఫుల్గా కాదు, ఇప్పుడిప్పుడు ఇంకా ఎండ వస్తుంది. ఆ మంచు మొత్తం తగ్గిపోయి సో ఎండ రావడం అయితే స్టార్ట్ అయింది. నేను మార్నింగ్ <laughs> క్లైమేట్ చూసి ఇంక ఈరోజు అస్సలు ఎండ రాదేమో అని అనుకున్నాను, కానీ ఎండ అయితే వచ్చిందండి. ఒక్కొక్క రోజు అయితే ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా క్లైమేట్ అలాగే ఉంటుందన్నమాట. మీకు మార్నింగ్ చూపించాను కదండి, ఫుల్ మంచు పట్టేసి అలాగే ఉంటుందన్నమాట ఒక్కొక్క రోజు అయితే. సో ఒక్కొక్కసారి అయితే ఇంకా వెంటనే ఈ విధంగా ఎండ వచ్చేస్తూ ఉంటుంది. ఎండ వస్తేనే మాకు కూడా మంచిది. కొంతసేపు ఎండలో కూర్చుని ఆ చలి నుంచి కొంచెం ఉపశమనం పొందొచ్చు. ఇంకా ఈరోజు మండే కదండి, మార్నింగే తలస్నానం చేసి పూజ అయితే చేసుకున్నాను. ఇంక వింటర్లో ఇక్కడ దేవుని పూజకి పువ్వులు దొరకడం చాలా కష్టం. పువ్వులు ఉండవన్నమాట పార్కులో. ఏ మొక్కలకి ఇంకా పూల మొక్కలకి పువ్వులు ఉండవండి. వింటర్ చలికో ఏమో తెలీదు, అసలు ఒక్క పువ్వు కూడా దొరకలేదు ఈరోజు అయితే. ఇంకా అలాగే దీపారాధన అయితే చేసుకున్నాను. ఈ వింటర్లో మార్నింగ్ లేచి తలస్నానం చేసి పూజ చేసుకోవడం కూడా ఒక పెద్ద టాస్కే అండి. బట్ సండే నాన్ వెజ్ తిన్నాను కదా అని కంపల్సరీ తలస్నానం చేయాలి అన్నట్టు చేశాను అనమాట. ఈరోజు ఎండ రాకుండా ఉంటే మాత్రం తలస్నానం చేసేదాన్ని కాదండి. ఎండ వచ్చింది కదా అందుకని తలస్నానం అయితే చేశాను. ఇంకా ముందు ముందు చలి ఎక్కువైతే గనక ఇంకా మార్నింగ్ టైంలో తలస్నానం చేయడం కూడా అది ఒక పెద్ద టాస్క్ అనమాట. వీక్లీ వన్స్ మాత్రమే చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా స్వెటర్తో చూసి చూసి మీకు బోర్ కొట్టేసి ఉంటుంది. మాకు కూడా స్వెటర్లతో ఉండి ఉండి ఆ స్వెటర్స్ తీసేసి ఎప్పుడు బయట పక్కన పడేస్తాంరా బాబు అన్నట్టే ఉంటుందండి మాకు. ఇంకా తప్పదు, ఇక్కడ 24 అవర్స్ స్వెటర్ ఉండాలి. చూసిన స్వెటర్స్లోనే మీరు చూడాలి మమ్మల్ని, తప్పదు. ఈ వింటర్లో ఈ విధంగా ఎండలో కూర్చుంటే అసలు ఎంత హాయిగా ఉంటుందో అండి. అందరూ కూడా బయట చైర్స్ వేసుకుని కూర్చుంటారనమాట ఎండలో. ఎండ ఉన్నంతసేపు కూడా బయట కూర్చుంటారు. ఇక్కడ మన సీతారాం తాతయ్య గారండి. మనమే ఈ చలికి అసలు ఉండలేకపోతున్నాము. ఈ విధంగా ముసలి వాళ్ళు అయ్యి ఉంటారు కదండి, వీళ్ళు ఎలా ఉంటారు అని అనిపిస్తుంది నాకు. ఇక్కడ సీతారాం తాతయ్య గారు ఎండ వస్తే ఎండ వచ్చిన తర్వాత బయటకు వచ్చి కూర్చుంటారనమాట చైర్లో. ఇప్పుడు కొంచెం ఎండ ఎక్కువ వచ్చింది కదా, ఇంకా సైకిల్ వేసుకుని అలా బయటకు వెళ్తున్నారండి. మెయిన్ గేట్ దగ్గర తాతయ్య గారి ఏజ్ వాళ్ళందరూ కూడా కూర్చుని కబుర్లు చెప్పుకుంటారు. ఇంకా తాతయ్య గారు 10:30 11 ఆ టైంకి <laughs> సైకిల్ వేసుకుని వెళ్తారనమాట. అలాగే మన సీతారాం తాతయ్య గారు వాళ్ళకి మన కాలనీలోనే మెయిన్ గేట్ దగ్గర కిరాణా షాప్ ఉందండి. షాప్ దగ్గర కూర్చుంటారనమాట వెళ్ళి. మనకి ఏమైనా ఐటమ్స్ కావాలి అంటే ఇంక వెంటనే పంపించేస్తూ ఉంటారనమాట. సీతారాం తాతయ్య గారి మనవడు రన్ చేస్తాడు ఆ కిరాణా షాపు. కాలనీలో ఎవరికి ఏం కావాలన్నా ఫోన్ చేస్తే <laughs> సరుకులు ఇంటికి వచ్చేస్తూ ఉంటాయి.
బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇప్పుడు టైం 10:30 అయింది. ఇంకొక 15 మినిట్స్లో సాహితీ సాత్విక్ ఇద్దరు వచ్చేస్తారు. వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయని చెప్పాను కదండి, half yearly exams. Morning 8 o'clock నుంచి 10:30 వరకు ఎగ్జామ్ అనమాట. వాళ్ళు వచ్చేటప్పటికి దగ్గర దగ్గర 11 o'clock అవుతుంది. అంటే 2.5 అవర్స్ ఎగ్జామ్ అనమాట. ఇంక తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ చదివించడం అవన్నీ ఉంటాయి నెక్స్ట్ ఎగ్జామ్కి.
ఇప్పుడైతే నేను కిచెన్లోకి వచ్చాను. వంట అయిపోయింది కదండి, అంటే రైస్ వాళ్ళు వచ్చే అంటే వాళ్ళు తినే ముందు వేడివేడిగా పెడతాను. కర్రీ ప్రిపేర్ చేసేసాను కదా. ఇంకా వింటర్లో నేను ఎక్కువగా కారపొడులు ప్రిపేర్ చేస్తూ ఉంటాను. 2 డేస్ నుంచి అనుకుంటున్నాను అనమాట కారపొడి ఏదైనా ప్రిపేర్ చేయాలి అని. ఒక 2-3 రకాల కారపొడులు ఎలా రెడీ చేసి పెట్టుకుంటానండి వింటర్లో. ఫస్ట్ ముద్ద ఈ చలిలో కారపొడితో తింటే బాగుంటుంది కదా. ఎక్కువగా నువ్వులు పల్లి కారపొడి, ఒక్కొక్కసారి కందిపొడి, ఫ్లాక్సీడ్ పౌడర్ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట వింటర్ వచ్చేసరికి. ఈసారి ప్రతిరోజు అనుకుంటున్నాను ఈరోజు కారపొడి చేయాలి కారపొడి చేయాలి అని, కుదరట్లేదు. ఇంక ఇప్పుడైతే పల్లి కారపొడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా తయారు చేయాలి ఏంటి అనేది చూపిస్తాను, మళ్ళీ మీరు అడుగుతారు కదా. నువ్వుల రైస్ కూడా ప్రిపేర్ చేస్తాను అని చెప్పాను కదండి, అది కూడా ఒకసారి చూపించి లక్ష్మి అని అడిగారు. నువ్వుల రైస్ కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది అప్కమింగ్ వీడియోస్లో ఎప్పుడైనా చూపిస్తాను. ఇప్పుడైతే నువ్వుల కారపొడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సో దీనికోసం మనకి నువ్వులు, పల్లీలు, ఇంకా కారపొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని, అంటే జీలకర్ర, ధనియాలు, ఇంకా అందులో మీరు ఏమైనా వేసుకోవాలి అనుకుంటే కనుక ఎక్స్ట్రాగా అంటే ఫ్లాక్స్ సీడ్స్ కానీ, కరివేపాకు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తాను. ఈ కారపొడి తయారు చేయడం కోసం ఫస్ట్ నేను ఇక్కడ పల్లీలు ఫ్రై చేస్తున్నాను. ఇది పల్లీలు నువ్వుల కారపొడి అండి. మీరు కావాలంటే ఓన్లీ నువ్వులతో కూడా చేసుకోవచ్చు. పల్లీలు మాకు ఇష్టం లేదు అనుకుంటే కనుక వీటిని స్కిప్ చేయండి. బట్ పల్లీలు వేస్తే ఇంకొంచెం కమ్మగా ఇంకా రుచిగా ఉంటుంది అనమాట కారపొడి. లేదు మాకు నువ్వులు వద్దు అనుకుంటే కనుక ఓన్లీ పల్లీలతో కూడా ఈ కారపొడి చేసుకోవచ్చు. ఒక కప్పు నువ్వులు తీసుకుంటే కనుక ఒక పావు కప్పు కంటే కూడా కొంచెం ఎక్కువగా పల్లీలు అయితే తీసుకోండి. ఫస్ట్ పల్లీలు ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే పల్లీలు కొంచెం ఫ్రై అవడానికి టైం పడుతుంది. అదే నువ్వులు వేసేసామనుకోండి ఫస్ట్ అవి మాడిపోయే ఛాన్స్ ఉంది కదా. సో అందుకని పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఇందులో నేను నువ్వులు వేస్తాను. ఇక్కడ నేను చిలకడ దుంపలు ఆవిరి మీద ఈ విధంగా ఉడికించి పెట్టుకున్నాను. చాలా మెత్తగా ఉడికిపోయాయండి. సాహితీ సాత్విక్ ఇద్దరు 11 o'clock వస్తున్నారు కదా, అది బ్రేక్ఫాస్ట్ చేసే టైము కాదు, అలాగని లంచ్ చేసే టైం కూడా కాదు కదా. వాళ్ళిద్దరూ తినడం కోసం వాళ్ళు వచ్చేసరికి ఏదో ఒక స్నాక్ తయారు చేసి ఉంచుతున్నాను అనమాట. వచ్చిన వెంటనే లైట్గా స్నాక్స్ తిన్న తర్వాత ఇంకా 12:30 ఆ టైంకి లంచ్ పెడుతున్నాను. ఇంకా ఈరోజు వాళ్ళకి ఈ చిలకడ దుంపలు అయితే బాయిల్ చేసి ఉంచాను అనమాట. మా సాహితమ్మ ఇష్టంగానే తింటది కానీ మా సాత్విక్ తినడానికి కొంచెం మారం చేస్తాడు. ఇవి బెల్లంలో వేసి బాయిల్ చేస్తారు కదండి, అలా అయితే ఇష్టంగా తింటాడు కానీ ఇలా చేస్తే తినడు. అలాగా ఇలాగా రెండు రకాలుగా కూడా చేస్తూ ఉంటాను నేను. సో ఇట్లా ఇడ్లీ పాత్రలో ఉడికించుకుంటే మనకి చక్కగా ఉడికిపోతాయి అనమాట ఆవిరి మీద. సో ఇవి బాయిల్ చేసి పక్కన పెట్టాను.
ఐరన్ కడాయిలో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. తొందరగా ఫ్రై అయిపోయాయి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం నువ్వులు వేసుకోవాలి. ఇంక ఇందులో నేను ఒక కప్ నువ్వులు అయితే వేసేస్తున్నాను. నువ్వులు చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయండి, మాడనివ్వకండి. జస్ట్ ఇట్లా తిప్పేసి ఆ వేడికి అవి చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఎక్కువసేపు వీటిని మనం నువ్వులు ఫ్రై చేయని అవసరం లేదు. సో కొంచెం మనకి ఆ చిటపటల సౌండ్ వస్తుంది కదండి అవి ఫ్రై అవుతున్నప్పుడు, అప్పటి వరకు ఉంచుకుంటే సరిపోతుంది. నువ్వులు కూడా ఫ్రై అయిపోయాయి. నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. నువ్వులు పల్లీలు ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై అదే మూకుడు పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసి ఇప్పుడు ఇందులో పచ్చి శనగపప్పు, మినపప్పు వేసాను. ఈ పప్పులు పూర్తిగా ఆప్షన్ అండి. మీకు కారపొడిలో ఇట్లా పప్పులు తగిలితే ఇష్టం అనుకుంటే కనుక వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నాకైతే కారపొడిలో చక్కగా ఈ విధంగా పప్పులు అన్నీ ఉంటే కారపొడి ఇంకా రుచిగా కమ్మగా ఉంటుంది అనిపిస్తుంది. ఈ మినపప్పు ఇవన్నీ కూడా హెల్త్కి మంచిది, బలం కూడా. సో వేసుకోండి, వేసుకోవాలి అనుకునే వాళ్ళు. ఇష్టం లేని వాళ్ళు అయితే కనుక స్కిప్ చేసేయండి. శనగపప్పు మినపప్పు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. కారపొడి అంటే ధనియాలు కదండి, ధనియాలు కంపల్సరీ ఉండాలి కదా. కొన్ని ధనియాలు, నెక్స్ట్ ఇందులో నేను కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసాను. కొంచెం క్రష్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఎండుమిరపకాయలు, నేను తీసుకున్న ఎండుమిరపకాయలు చాలా కారం ఉంటాయండి, అందుకని నేను కొంచెం తక్కువే తీసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు అయితే వేసుకోండి. ఇంక ఇందులో మీరు కావాలంటే ఒక హాఫ్ కప్ వరకు కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. సో కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది. కారపొడిలో కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి నా దగ్గర లేదు, కిందకి వెళ్ళి తీసుకురావాలి. ఇంకా అందుకని నేనైతే కరివేపాకు వేయట్లేదు. కరివేపాకు ఇంకా మీ దగ్గర ఫ్లాక్స్ సీడ్స్ అవైలబుల్ ఉంటే కనుక ఒక గుప్పెడు ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకోండి.
ఇట్లా వీటన్నింటిని దోరగా వేయించుకోవాలి. మాడనివ్వకండి, మాడితే టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోద్ది అనమాట. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. నేనైతే గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత, అంటే మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు ఇవన్నీ కూడా మంచిగా చల్లారిన తర్వాత తగినంత సాల్ట్ వేసేసి మనం కారపొడి రెడీ చేసుకోవడమే. అంటే మిక్సీ పట్టుకోవాలి.
బంగారాలు వచ్చేసారా?
ఏమ్మా రండి రండి, మళ్ళీ కిందకి వెళ్ళకు, త్వరగా రావాలి. ఎగ్జామ్ ఎలా రాశారు బంగారాలు? అదిగో నీట్గా పెట్టుకోవాలి అక్కడ. సూపరా చింతల్లి? ఎగ్జామ్ ఎలా రాసావు? హిందీ ఎగ్జామ్ సూపర్ రాసావా? ఈజీగా ఉందా? ఇవన్నీ చల్లారిన తర్వాత ఫస్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఆయిల్లో ఈ పప్పులన్నీ కూడా, అంటే మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇవి ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇందులో నేను తగినంత సాల్ట్, అలాగే కొంచెం చింతపండు వేస్తున్నాను. చింతపండు కూడా ఆప్షనల్ అండి, మీకు కొంచెం ఆ పులుపు ఆ ఫ్లేవర్ ఇష్టమైతే కనుక వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత అండ్ తర్వాత మనం నువ్వులు, పల్లీలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ వీటన్నింటినీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో అసలు వీటిని గ్రైండ్ చేసిన తర్వాత. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు వేసుకోవాలి. వేసుకుని వీటిని కూడా వాటితో కలిపి గ్రైండ్ చేసేసుకోండి. నువ్వులు పల్లి కారపొడి రెడీ అయిపోయింది. మీరు నువ్వులు పల్లీలు వేసుకున్న తర్వాత నాన్ స్టాప్గా తిప్పొద్దండి. మీకు తెలుసు కదా, నువ్వుల్లోంచి ఆయిల్ రిలీజ్ అయ్యి అది ముద్దలాగా అయిపోతుంది అనమాట. పల్స్ ఇస్తూ తిప్పాలి. నాన్ స్టాప్గా తిప్పితే కనుక ఆ వేడికి కొంచెం ముద్దలాగా అయిపోద్ది అనమాట. నువ్వులు కారపొడి రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి.
అమ్మ, టేస్ట్ చేయనా అమ్మ?
ఉండమ్మా, వింటర్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. అండ్ నువ్వులు ఎంత హెల్తీనో మీ అందరికీ తెలుసు కదా, అందులో మనం పల్లీలు కూడా మిక్స్ చేసాం కదా, చాలా చాలా హెల్తీ, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది.
అవునా
తప్పకుండా ట్రై చేయండి.
అమ్మాయి?
ఏంటి చెప్పు?
సారీ అమ్మా.
ఎందుకమ్మా?
గట్టిగా అరిచాను కదా నీ మీద.
మరి అలా అరవచ్చా అమ్మ మీద?
అమ్మా ఇంకెప్పుడు అరవనమ్మా, నీకు ప్రామిస్ చేస్తున్నానమ్మా.
ఎన్నిసార్లు ప్రామిస్ చేస్తా?
అమ్మా ఇంకెప్పుడు అరవనని చెప్తున్నాను నీ మీద.
అరిస్తే ఏం చేయాలి?
నాకేం తెలుసు, నువ్వే ఊహించుకో.
మా సాహితమ్మ అరుస్తుంది అసలు అమ్మ మీద?
అరుస్తాను కదా ఎప్పుడెప్పుడు.
ఏం అరవదు, అస్సలు అరవదు.
అమ్మా సారీ అమ్మా.
సరే.
ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చేప్పుడు
ఏ కారపొడి, అమ్మో కారపొడి అలా తింటే వేడి చేసేస్తుంది.
అమ్మా రేపు మళ్ళీ 22లో ఎగ్జామ్స్ అయిపోతే అప్పుడు నేను ఫస్ట్ ర్యాంక్ తీసుకొస్తాను నీకు.
ఎగ్జామ్ ఎలా రాసావు ఈరోజు?
సూపర్ రాసానమ్మా.
హిందీ ఎగ్జామ్.
ఓ అమ్మా మనం
రేపేం ఎగ్జామ్? రేపు ఏం ఎగ్జామ్ చెప్పు.
రేపు ఇంగ్లీష్.
ఇంగ్లీష్.
అమ్మా ఒకటి చెప్పనా, మనం వ్యూస్ అందరికీ హిందీ అంటే ఏంటో తెలియదు అనుకుంటమ్మా.
ఎలా? మన వ్యూవర్స్ హిందీ ఎందుకు తెలీదు? హిందీ ఇక్కడే ఉంటుందా అనుకుంటున్నావేంటి? అన్ని స్కూల్లోని చెప్తారు, అందరికీ హిందీ తెలుసు.
అంటే తెలుగు స్కూల్లో కూడా చెప్తారా?
మన ఆంధ్ర స్కూల్లో కూడా హిందీ చెప్తారు.
ఎందుకంటే తెలుగు ఇంగ్లీష్, తెలుగు హిందీ చెప్తారు.
ఇక్కడ తెలుగు చెప్పట్లేదని అక్కడ హిందీ చెప్పరు అనుకుంటున్నావా ఏంటి నువ్వు? అక్కడ హిందీ చెప్తారు, తెలుగు చెప్తారు, అన్నీ చెప్తారు.
తెలుగు చెప్తారు, మ్యాథ్స్ చెప్తారు, ఇంగ్లీష్ చెప్తారు.
సోషల్ సైన్స్ చెప్తారా?
అన్నీ ఉంటాయి.
మా మధ్యాహ్నం వరకు ఎందుకు ఉంటుందమ్మా స్కూలు?
సరే ఏంటి సార్ ఫస్ట్ వస్తావా? అమ్మ మా సాహితమ్మ
సెకండ్
ఏ కారపొడి తినేస్తుంది, కొడతా నేను.
సెకండ్ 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 వస్తుంది.
నువ్వు ఫస్ట్ వస్తావా సెకండ్ వస్తుందా? అవునా తల్లి?
ఫస్ట్
మేము ఇద్దరు ఫస్ట్ వస్తాం అనుకుంటున్నాను నేను.
మీ ఇద్దరు ఫస్ట్ ఎలా వస్తారు? ఎవరో ఒక్కలే ఫస్ట్ వస్తారు.
నేనే నేను నేను నేను
నేను అమ్మ చిన్న జీకేలో ఫెయిల్ అయిపోయారు.
సాత్విక్ క్లాస్ ఫస్ట్ వస్తే అది వండర్ అన్నమాట. అది చాలా పెద్ద వండర్ అవుతుంది.
వండర్ అమ్మా. నేను కానీ ఫస్ట్ టైం తెచ్చుకున్నాను అనుకో, నువ్వేం చేస్తావు?
నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను.
నాకు ఏమన్నా కొనేస్తావా?
నీకు నువ్వేం అడిగితే ఆ గిఫ్ట్ ఇస్తాను. నువ్వు ఫస్ట్ వస్తే.
నాకా
నువ్వు
అమ్మ
ఫస్ట్ వస్తాను, సెకండ్ కూడా రావచ్చా?
లేదు, ఫస్ట్ వస్తేనే కొంటా. ఓకే, సెకండ్ వచ్చినా కొంటాను.
థర్డ్ రాకూడదు, ఫిఫ్త్ రాకూడదు, ఏం రాకూడదు, సెకండ్ ఫస్ట్ రావాలంతే కదా.
రాస్తున్నావా?
నేను ఎందుకు రాను?
అమ్మ చిన్న జీకేలో ఫెయిల్ అయిపోయారు కదా, 27 వచ్చింది.
27 వస్తే ఫెయిల్ అంటే ఏం కాదు. 40 మార్క్స్కి 28 వచ్చినాయి తమ్ముడు, అవునా?
29.
7 7 27 వచ్చింది.
29 లేదు, 29 వచ్చినాయి 40 మార్క్స్కి జీకేలో.
కాదు.
ఈరోజు హిందీలో అంటే హిందీ జీకే మిస్. కారపొడి అలా తింటే వేడి చేసేస్తుందిరా.
కారపొడి కూడా సూపర్ ఉండే
అన్నంలో వేసుకుని తినాలి. సూపర్ ఉండేనా కారపొడి? కారంగా ఉందా చిన్న?
అమ్మా. నేను రోజు ఇలా
సరే, చెవిపోటు తగ్గిందా చెప్పు మన వాళ్ళకి.
తగ్గిందమ్మా,
టోపీ తీయొద్దు అసలు.
అమ్మా అమ్మా నీకు ఒకటి చెప్తానమ్మా, నేను రోజు పొద్దున్న లేచాక ఇలా అంటాం కదా,
పొద్దున్న బోల్ మంచు పట్టేసింది.
అవునమ్మా,
బైక్ మీద వెళ్తున్నప్పుడు చలి పెట్టేసిందా?
స్కూలే కనపడలేదమ్మా.
మీ స్కూల్ కనిపించలేదంట డాడీకి, ముందుకు వెళ్ళిపోయారంట కదా మంచు పట్టేసి.
నాకే నా స్కూల్ కనపడలేదు.
మరి పొద్దున్న చేతికి సాక్స్లు వేసుకోకుండా వెళ్ళిపోయారు. డాడీ చేతులే చల్లగా అయిపోయినాయి, మరి మీ చేతులు చల్లగా అయిపోయినాయేమో. రేపు నుంచి చేతికి గ్లౌజులు వేసుకుని వెళ్ళండి.
గట్టిగా అమ్మా లక్నో నుంచి వచ్చిందంట పొగంట.
లక్నో నుంచి వచ్చిందా ఆ పొగ మంచు? ఎవరు చెప్పారు?
డాడీ.
డాడీ చెప్పారా?
అమ్మ లక్నో నుంచి నిజంగా వచ్చిందంట, అక్కడ చాలా గట్టిగా చల్లగా ఉండాలంట.
లక్నోలోనా?
దీన్ని అడుగు.
సరే సరే, బాయ్ చెప్పు.
బాయ్. వీడియో రన్ అవుతుంది చూడండి.
వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. అలవాటు అయిపోయింది వీడియోస్. కారపొడి, కారపొడి పిచ్చోళ్ళు మా పిల్లలు.
నాకు కొంచెం
కారపొడి, పచ్చళ్ళు, పిచ్చి పిచ్చి పిచ్చి.
పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం.
అన్నం పెట్టినా మీకు ఇప్పుడు వేడి వేడిగా?
పెట్ట పెట్టు పెట్టు పెట్టు.
Okay okay okay.
సాహితీ సాత్విక్ ఇద్దరికి భోజనం పెట్టేసి రైస్ వేడివేడిగా ఉంది కదండి. నాకు కూడా కారపొడి చూస్తుంటే కొంచెం నెయ్యి వేసుకుని తినాలనిపిస్తుంది అనమాట వేడి వేడి అన్నంలో. నేను కూడా కొంచెం రైస్ పెట్టుకుని కారపొడి కలుపుకుని తింటున్నాను. అసలు ఎంత బాగుందో అండి కారపొడి అయితే, తప్పకుండా ట్రై చేయండి. ఈ వింటర్లో మనం ఫస్ట్ 1-2 ముద్దలైనా సరే ఈ విధంగా కారపొడితో తింటే చాలా బాగుంటుందండి ఒంట్లో. సో వేడి కూడా ప్రొడ్యూస్ అవుతుంది. ఈ రొంపలు, దగ్గులు ఇటువంటివి రాకుండా ఉంటాయి. అండ్ నువ్వుల కారపొడి కూడా చాలా హెల్దీ, తప్పకుండా ట్రై చేయండి. అప్కమింగ్ వీడియోస్లో కరివేపాకు పొడి, కందిపొడి ఇవి కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తాను. వింటర్లో మనకి కర్రీస్తో కంటే కూడా ఈ విధంగా కారపొడితో తింటేనే మనకి నోటికి రిచ్గా ఉంటుంది. కొంచెం 2 ముద్దలు ఎక్కువ తింటామన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.